జైన్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని విశేషాలు. మద్యం కేసులో ఎమ్మెల్సీ కవితకి బెయిల్ మంజూరు కావడంపై హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో brs పార్టీ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. టపాసులు కాల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. కేసీఆర్ కుటుంబం, ఎమ్మెల్సీ కవితపై కొందరు ఎన్ని కుట్రలు పన్నినా చివరికి న్యాయమే గెలిచిందని brs పార్టీ నాయకులు సంతోషం వ్యక్తం చేశారు. ఆడపడుచు అని కూడా చూడకుండా అక్రమంగా కేసు బనాయించి జైల్లో పెట్టిన వారికి తెలంగాణ ఆడపడుచుల ఉసురు తగులుతుందన్నారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం, సతీష్ కుమార్ సార్ నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. గెలుస్తుంది, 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 గెలుస్తుంది. కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క నాయకత్వం. గెలిచింది, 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 గెలిచింది. కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
కవితక్కకు బెయిల్ దొరికినందుకు మేము సంతోషంగా హుస్నాబాద్లో ఉన్న trs కార్యకర్తలందరం కూడా అందరూ అంబేద్కర్ చౌరస్తాలో మేము సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ మనసారా నమస్కారం చేస్తూ, న్యాయమే గెలిచింది. ఎన్ని కుట్రపూరిత వేషాలేసి ఆమెను జైల్లో తోలాలని ఎంత ప్లాన్ చేసి ఉన్నారని తిరిగి తరిమి కొట్టి ప్రభుత్వం, జడ్జి గారు, కోర్టు న్యాయంగా న్యాయపాలన చేసి వారికి న్యాయమే జరిగేలాగా కవితక్కకు ఈరోజు బెయిల్ దొరికిందని సంతోషంగా మేము తెలియజేస్తూ నమస్కరిస్తున్నాం.
కుట్ర రాజకీయాలతోటి 166 రోజుల తర్వాత తెలంగాణ ఆడబిడ్డకు ఈరోజు బెయిల్ దొరికింది, న్యాయం జరిగిందని మేము హుస్నాబాద్ ప్రాంత brs నాయకులం తెలుపుతున్నాం. అదే రకంగా ఎవరైతే కుట్రపూరిత ఉద్దేశంతో మా తెలంగాణ ఆడబిడ్డ అయినటువంటి కవితక్కను ఇన్ని రోజులు జైల్లో పెట్టి ఆమెను ఇబ్బందులకు గురి చేసిరో వారందరూ కూడా ఖచ్చితంగా తెలంగాణ ప్రజల ఉసురు తగులుతుంది. మా ప్రాంతం నుంచి ఒక ఆడబిడ్డను మేము ఏ విధంగా మేము చూసుకుంటామో ఒక ఆడబిడ్డను కూడా మీరు ఆడబిడ్డను చూడకుండా కూడా కుట్రల రాజకీయాలతోటి జైల్లో పెట్టి ఇన్ని రోజులకు న్యాయం గెలిచిందని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. జై కవితక్క.
కల్వకుంట్ల కుటుంబం పైన, కడిగిన ముత్యం లాంటి కల్వకుంట్ల కుటుంబం పైన ప్రతిపక్ష నాయకులు దాడి చేసి కవితక్కను గత 5 నెలల 15 రోజులుగా జైల్లో మగ్గించి పెట్టినా కూడా నీతి నిజాయితీ నా బిడ్డ కవితక్క కడిగిన ముత్యాలుగా బయటకు వస్తుందని కేసీఆర్ ఏనాడో చెప్పాడు. అదేవిధంగా ఈ రోజు బయటికి రావడం జరిగింది. తెలంగాణ సంబంధించిన ఆడబిడ్డ కవితక్క ఉసురే కాకుండా తెలంగాణ ఆడబిడ్డలందరి ఉసురు కూడా మన ప్రతిపక్ష ప్రభుత్వాలకు తగులుతుంది. ఖచ్చితంగా ఈ 165 రోజులు, 165 రోజులు కవితక్క మగ్గి బాధపడ్డ ప్రతి బాధ కూడా ప్రతిపక్ష నాయకులు అనుభవిస్తారు. ఏ నాటికైనా నీతి నిజాయితీ గెలుస్తుంది అని చెప్పేసి ఈ రోజు కవితక్కకు సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చిన తీర్పు మరోసారి రుజువు చేయడం జరిగింది. తెలంగాణ పక్షాన తెలంగాణ ప్రజలందరము చాలా సంబరంగా మేము సెలబ్రేట్ చేసుకోదలుచుకున్నాము. జై తెలంగాణ.